ముద్రగడ పద్మనాభం కాపు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. వైఎస్ఆర్ సీపీలో చేరుతున్నట్టు ఎన్నికల్లో గెలుపుపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో ఎన్నికల రాజకీయం హోరాహోరీగా మారుతోంది. కూటములు ఖరారయ్యాయి. tdp, bjp, జనసేన కలిసి కూటమిగా పోటీ చేస్తున్నాయి. కాంగ్రెస్ వామపక్షాలతో జతకట్టింది. ycp సింగిల్గా బరిలోకి దిగుతోంది. ఇదే సమయంలో గోదావరి జిల్లాల్లో రాజకీయంగా మరింత ఆసక్తిని పెంచుతోంది ముద్రగడ పద్మనాభం కుటుంబం. కాపు ఉద్యమ నేత ముద్రగడ తన రాజకీయ నిర్ణయం ప్రకటించారు. వైసీపీలో చేరడంపైన స్పష్టత ఇచ్చారు. ఎన్నికలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరుతున్నారు. ఇందుకు ముహూర్తం ఖరారైంది. ఈ మేరకు ముద్రగడ స్వయంగా ప్రకటన చేశారు. ఈ నెల పద్నాలుగున తన కుమారుడితో సహా వైఎస్ఆర్సీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే కాపుల సాధికారత సాధ్యమవుతుందని మరోసారి స్పష్టం చేశారు. చంద్రబాబు ఎప్పటికీ తనకు శత్రువేనని ప్రకటించారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో వైసీపీలో చేరుతున్నట్లు వెల్లడించారు. తాను ఎలాంటి పదవులు ఆశించడం లేదని పేర్కొన్నారు. గతంలో తెలుగుదేశం నాకు ఊరికే మంత్రి పదవి ఇవ్వలేదన్నారు. చంద్రబాబు అనేక రకాలుగా నన్ను వాడుకున్నారన్నారు. ఆ టైంలో ముఖ్యమంత్రి కావాల్సిన అవకాశం నాకు వచ్చిందన్నారు. కానీ చంద్రబాబు నాలాంటి వాళ్లను, కాపు కులస్తులను ఎవరినీ ముందుకు ఎదగనీయలేదన్నారు. భగవంతుడి దయ వల్ల మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిస్తే ఆయన ఏ పదవి ఇచ్చినా తీసుకునేందుకు సుముఖంగా ఉన్నానని చెప్పుకొచ్చారు. పదవి ఇవ్వకపోయినా తనకు వచ్చిన నష్టమేమీ లేదన్నారు. నా జాతి అభివృద్ధిలోకి వచ్చితే అదే నా పదవి అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే కాపు సాధికారత సాధ్యమని మరోసారి స్పష్టం చేశారు. వైఎస్ జగన్ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొంటానని స్పష్టం చేశారు. నా కళ ద్వారా జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్ళబోతున్న విషయం తెలిసిందే. దీంతో కొంతకాలంగా ముద్రగడ వైసీపీలో చేరడం పైన జరుగుతున్న చర్చపైన స్పష్టత వచ్చేసింది. ముద్రగడ పద్మనాభం ycp నుంచి పవన్ కళ్యాణ్ పైన పోటీ చేస్తారనే ప్రచారం సాగింది. పిఠాపురం నుంచి పోటీలో నిలుస్తారని భావించారు. అయితే ముద్రగడ ఎలాంటి షరతులు లేకుండానే వైసీపీలో చేరుతున్నట్లు స్పష్టత ఇచ్చారు. ముద్రగడ గతంలో కాకినాడ ఎంపీగా, ఎమ్మెల్యేగా పనిచేశారు. తాను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటానని చెబుతూనే ఎన్నికల్లో మాత్రం పోటీ చేయడం లేదని వెల్లడించారు. ఇక గోదావరిలో ఈసారి పవన్ కళ్యాణ్ కాపు ఓట్ బ్యాంక్ తన వైపు తిప్పుకుంటారనే అంచనాలు ఉన్నాయి. దీంతో ఇప్పుడు ముద్రగడ వైసీపీలో చేరడం ద్వారా కాపు ఓట్ బ్యాంకు పైన గురిపెట్టింది. ఇప్పటికే చేగొండి హరిరామ జోగయ్య కుమారుడు చేగొండి సూర్యప్రకాష్ వైసీపీలో చేరారు. ఇక ముద్రగడ వైసీపీలో చేరిన తర్వాత గోదావరి రాజకీయం మరింత ఆసక్తికరంగా మారుతోంది. ycp అధికారంలోకి వస్తే ముద్రగడను రాజ్యసభకు ఎంపిక చేసే అవకాశం ఉందంటూ సమాచారం.